అది బుక్ గురించి చెప్దామని అంతే. అమ్మ ఎంతసేపు వస్తుంది? అరగంట వస్తుందా? 40 నిమిషాలు వస్తుందా? ఓకే పో.
ప్రార్థన చేసుకుందామండి. ప్రియా పరలోకమందున్న మా తండ్రి, నీ యొక్క ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనం తండ్రి. ఇక్కడ నిలబడిన నాకు మంచి జ్ఞానం మీకు దయచేసి వినేవారికి కూడా గ్రహించుకునే మనసు దయచేయమని మీ కుమారుడు మా ప్రియ రక్షకుడైన క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.
అమ్మ ఏళ్ళు స్విచ్ మీద తీసి అది.
నేను చెప్పబోయే పాఠం పేరండి యేసుక్రీస్తు ప్రభులు వారికే కోపం వచ్చిన సందర్భం అండి. అసలు కోపం అనేది ఎవరికైనా వచ్చిద్దండి, రాదండి? సామాన్యంగా మనుషులైతే వచ్చిద్దండి. కోపం రాని వాళ్ళు అంటూ అసలు ఎవ్వరూ లేరంటండి. అంటే కోపం ఎంతగా ఉందో మనుషులకి, అందరికీ ఉందండి. నాకు కూడా ఉందండి కోపం. ప్రతి ఒక్కరికి కోపం అనేది ఏదో ఒక సందర్భంలో వచ్చిద్ది అండి. కష్టమైన పని చెప్పినప్పుడు వచ్చిద్దంటండి. ఇంకండి ఇంకే సందర్భాల్లో వచ్చిద్దండి?
నచ్చని మాట మాట్లాడినా
నచ్చని మాట మాట్లాడినప్పుడు వచ్చిద్దండి ఎక్కువగా. ఎప్పుడు వచ్చిద్దండి ఎక్కువగా? మనకు నచ్చని మాట మాట్లాడితే వచ్చిద్ది. ఇంకే సందర్భాల్లో వచ్చిద్దండి?
పిల్లలు అల్లరి చేసినా
పిల్లలు అల్లరి చేస్తే, ఇంకా
భర్త మనం కోరిన కోరిక తీర్చకపోతే.
పక్క వాళ్ళతో మనల్ని పోల్చితేనండి,
ఇప్పుడు బాగా వస్తుంది.
ఎదుటి వాళ్ళతో మనల్ని పోల్చినప్పుడండి. అందుకే చాలా సందర్భాల్లో చెప్తారండి, మీ పిల్లల్ని ఎదుటి వాళ్ళ పిల్లలతో పోల్చకండి అంటారండి. పెద్దవాళ్ళు అయినప్పుడు మనకే అంత కోపం వచ్చినప్పుడు మరి పిల్లలకి ఎంత కోపం వచ్చిద్దండి? అంటే ఎదుటి వాళ్ళతో పోల్చినప్పుడు కూడా కోపం వచ్చిద్దండి. ఇంకే సందర్భంలో వచ్చిద్దండి? నగలు లేనప్పుడు కూడా వచ్చిద్దంటండి. నాకు తెలియదు ఈ సందర్భం.
మరి అంతేగా, భర్త కొని పెట్టకపోతే మరి.
నగలు లేనప్పుడు కూడా వచ్చిద్దంటండి కోపం. అంటే మనుషులు అయిన మనకి ఇలా చిన్న చిన్న వాటికే కోపం వచ్చిద్దండి. వీటి వల్ల పరలోకం చేరతామండి. ఇప్పుడు చెప్పిన ఏ సందర్భం వల్ల పరలోకం చేరమండి.
పర్లేదు.
దేవునికి ఉపయోగపడే మాట కాదు.
కాదు.
అంటే మనకు వచ్చే కోపాలు ఎలాంటివి? ఈ భూమి మీద ఉన్న వాటి కోసమే పరిగెత్తి మనం తెచ్చుకున్న కోపాలు. ఆ కోపం వల్ల మనకి నష్టమే. వీటి వల్ల నష్టమే కానీ ఉపయోగం ఉందండి మనం కోపడడం వల్ల? లేదండి. ఎదుటి వాళ్ళతో పోల్చినప్పుడు మనకు అందువల్ల ఏమన్నా కోపం వచ్చిద్దండి? కోపం వచ్చిద్ది. దానివల్ల మనకేమైనా ఉపయోగం ఉందా?
లేదండి. నగల వల్ల ఉపయోగం అస్సలు లేదు. కానీ మనకి అవే కావాలి, ఆ నగలే కావాలి కదండి. ఉపయోగం లేకపోయినా కావాలా అక్కర్లేదా? ఏదైనా ఫంక్షన్కి వెళ్తామండి, ఎగ్జాంపుల్కి అందరూ నగలు వేసుకున్నారు, నేను ఒక్కదాన్ని వేసుకోలేదు, ఎలా అనిపించిద్దండి? ఆ చూసేవాళ్ళు ఎలా చూస్తారు? ఫస్ట్ చీప్గా చూస్తారండి. కరెక్ట్ అండి, నిజమండి ఇది. అందరూ ఉన్న ఫంక్షన్కి వెళ్ళామనుకోండి, మనల్ని పిలిచారు ప్రేమతో, పిలిచేవాడు ప్రేమతో పిలిచినా కానీ ఈమె ఏమీ లేకుండా వెళ్ళి అలాగే ఉన్నా కానీ ఎలా చూస్తారండి? చీప్గా చూస్తారండి. చాలా బాధ అనిపించిద్దండి. గౌరవం ఉండదండి. కొన్ని చోట్ల, కొన్ని ప్రదేశాల్లో నగలు లేకపోతే గౌరవం ఉండదండి. ఎందుకండి అంత ఇది? అంటే కొంత మనుషులకి స్టేటస్ అండి, నగలు వేసుకుంటే గౌరవం.
స్టేటస్. స్టేటస్.
అవి పిచ్చి భావనేవండి, ఒరిజినల్ అయినా. ఈ రోజుల్లో ఒరిజినల్ ఉంటుందండి? అందరూ గిల్టేనండి. ఉన్నవాళ్ళు కూడా దాచుకుని గిల్ట్ వేసుకుంటున్నారండి. ఎందుకు? పోతాయని. వాటిని పోతే కొనుక్కునే స్తోమత ఇప్పుడు ఉండట్లేదండి. పోయిందంటే కొనుక్కోవాలంటే ఎన్ని లక్షలు ఖర్చు పెట్టాల్సి వస్తుందో. అందుకని అవి దాచేసుకుని, గోల్డ్ దాచేసుకుని గిల్ట్ వేసుకుంటున్నారండి. అలా అండి. కానీ ఈ కోపాల వల్ల ఉపయోగం లేదండి. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారికి ఎందుకు వచ్చిందండి కోపం? అసలు యేసుక్రీస్తు ప్రభుల వారు అంటే ఎవరండి?
దేవుని కుమారుడు,
దేవుని కుమారుడండి. ఆయన తత్వం ఏంటండి?
ప్రేమ.
ప్రేమ. ఆయన తత్వమే ప్రేమ. ఏదైనా యేసుక్రీస్తు వారి గురించి ఎవరినైనా అడిగితే ఏం చెప్తారండి? ఫస్ట్ ప్రేమామయుడు, శాంతిమయుడు, కరుణామయుడు, మనల్ని క్షమించేవాడు.
ప్రేమామయుడు, కరుణ, కరుణ.
అసలు నువ్వు ఎంత పాపం చేసినా క్షమించు తండ్రి అని క్రీస్తు నామంలో మనం వంగి ప్రార్థన చేస్తే క్షమించకుండా ఉండడండి. అంత గొప్ప కరుణామయుడండి యేసుక్రీస్తు ప్రభుల వారు. అలాంటిది ఆయనకు కోపం ఎందుకు వచ్చిద్దండి?
సరంగా
అసలు వచ్చిద్దా? అసలు వచ్చిన సందర్భాలు ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయి.
ఉన్నాయండి. దేవుణ్ణి గురించి చూద్దామండి బైబిల్లో చూసుకుంటే కనుక.
దేవుని దేవాలయాన్ని
ఫస్ట్గా అండి యోహాను సువార్త 2వ అధ్యాయం 13వ వచనం అండి.
యూదుల పస్కా పండుగ
ఏంటండి? యూదులు జరుపుకునే పస్కా పండుగ అండి. పండగ చేసుకుంటున్నారు.
సమీపింపగా యేసు యెరూషలేమునకు వెళ్ళి
సమీపింపగా ఏంటండి, యేసుక్రీస్తు ప్రభులు వారు యెరూషలేముకి వచ్చారు.
దేవాలయములో ఎడ్లను
ఏం చేశారనండి? దేవాలయానికి వెళ్ళారండి. ఆయన వెళ్తే అక్కడ ఏమున్నాయి ఏంటండి దేవాలయంలో?
ఎడ్లను, గొర్రెలను, పావురములను అమ్మువారును రూకలు మార్చువారును కూర్చుండుట చూచి త్రాళ్లతో కొరడాలు చేసి గొర్రెలను ఎడ్లనన్నింటినీ దేవాలయములో తోలివేసి,
ఎడ్లను, గొర్రెలను, పావురములను అమ్మువారును రోకలు మార్చువారును కూర్చుండుట చూచి తాళ్లతో కొరడాలు చేసి గొర్రెలను ఎడ్లనన్నిటినీ దేవాలయం నుండి తోలివేసి
రూకలు మార్చువారి రూకలు
రూకలు మార్చి వారి రూకలు జల్లివేసి వారి బల్లలు పడద్రోసి, ఏమన్నారంటే పావురములతో అమ్మువారితో
చల్లివేసి, పావురములతో అమ్మువారితో వీటిని ఇక్కడ నుండి తీసుకొని పొండి,
వీటిని ఇక్కడి నుండి తీసుకుని పోండి, నా తండ్రి ఇల్లు
నా తండ్రి ఇల్లు వ్యాపారపు ఇల్లుగా చేయకూడ.
చెయ్యకూడని చెప్పానండి. ఏం చేశారు వీళ్ళు? ఏం చేశారంటే అక్కడ దేవాలయము ఇది వరకు ఏంటండి, పండగ వస్తే మనం ఎలా చర్చికి వస్తున్నామో అలాగే వాళ్ళు కూడా దేవాలయానికి వెళ్ళేవాళ్ళండి. వెళ్తూ వెళ్తూ పావురాలను ఎందుకు తీసుకెళ్ళేవాళ్ళు? పావురాలు ఎందుకండి? బలి ఇవ్వడాకండి, దేవునికి బలి ఇవ్వడానికి తీసుకెళ్ళలేరండి. తీసుకెళ్ళడం వాళ్ళు ఏం చేస్తారు?
అక్కడ కొనుక్కుంటారు, ప్రసాదం
అక్కడ కొనుక్కుంటారు. కొనుక్కునే వాళ్ళు ఎక్కడ పెట్టుకోవాలండి ప్రసాదాలు? కొనుక్కునే వాళ్ళు ఎక్కడ పెట్టుకోవాలండి? అమ్ముకునే వాళ్ళు దూరంగా పెట్టుకోవాలి.
బయట పెట్టుకోవాలి.
కానీ దేవాలయాన్ని ఒక అమ్ముకునే దుకాణంగా మార్చేశారంటండి. అంటే అది ఎలా ఉంది? దేవాలయం లాగా లేదు, ఒక షాప్ లాగా ఉంది, ఒక కిరాణా కొట్టులాగా ఉంది. ఒక కోళ్ళు అదేమంటారు కోళ్ళ ఫారము, చేపలు, ఫిష్ మార్కెట్ అలా ఉంటుంది కదా, అలా మార్చేశారంటండి. అది చూసేసరికి ఇక ఆయనకి ఎలా అనిపించిందండి? యేసుక్రీస్తు ప్రభుల వారికి విపరీతమైన కోపం వచ్చేసిందంటండి.
కోపం వచ్చింది.
ఎంత కోపం వస్తే రోకలు ఇలా జల్లేస్తారండి ఆయన. మామూలుగా కోపం రాదు, అసలు ఎంత కోపం ఉంటే రోకలు జల్లేశారంటే ఇలాగా. ఆ రోకలను చూసి తాళ్ళన్నీ తీసి పడేయండి ఇక్కడ నుండి, ఇది నా తండ్రి ఇల్లు అని చెప్పారండి. అంటే తండ్రి ఇల్లు ఎలా ఉండాలనుకున్నారండి ఆయన?
శుద్ధంగా ఉండాలి.
పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధంగా ఉండాల్సిన నా తండ్రి ఇంటిని వ్యాపారం చేసే ఒక దుకాణంలాగా మార్చేస్తారా మీరందరూ?
వ్యాపారం.
వీటిని తీసి పడేయండి అని దూరంగా గిరటేసేసాడండి. అంటే తన తండ్రి ఇల్లు ఎంత పరిశుద్ధంగా ఉండాలనుకుంటున్నాడండి ఆయన. ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఆయన తండ్రి ఇల్లు కూడా అంత పరిశుద్ధంగా ఉండాలనుకుంటున్నాడండి. అటువంటి సందర్భంలో కోపం వచ్చిందండి ఆయనకి. తన తండ్రి ఇల్లు పరిశుద్ధంగా లేదు, పరిశుద్ధంగా లేకుండా ఇష్టం వచ్చినట్టు ఒక దుకాణంలాగా మార్చేశారని కోపం వచ్చిందండి యేసుక్రీస్తు ప్రభుల వారికి. లేకపోతే కోపం రాదండి అసలు యేసుక్రీస్తు ప్రభుల వారికి. అంత హీనంగా చేసేసారండి తన తండ్రి ఇంటిని. మరొక సందర్భం చూద్దామండి. ఇదే మార్కు సువార్త 3వ అధ్యాయం 1 నుంచండి.
సమాజ మందిరములలో ఆయన మరలా ప్రవేశింపగా
సమాజ మందిరంలో ఆయన మరలా వచ్చారండి దేవాలయానికి మరొకసారి. అక్కడ
ఊచ చేయి గలవాడు ఒకడుండెను.
ఓచ చేయగలవాడు ఒకడుండెను.
అచ్చటి వారు ఆయన మీద నేరము మోపవలెనని ఉండి
అచ్చట వారు ఆయన మీద, వీళ్ళు ఎవరండి నేరం మోపాలని చూస్తున్నారు యేసుక్రీస్తు మీద? ఎందుకండి? శాస్త్రీలు పరిసయ్యులు. కింద ఉంటుంది, చదవండి.
విశ్రాంతి దినమున వానిని స్వస్థపరచునేమో అని ఆయనను కనిపెట్టుచుండిరి.
విశ్రాంతి దినమున వానిని స్వస్థపరచునేమో అని ఆయనను కనిపెట్టుచుండురి. ఒక నిమిషం అండి. ఎందుకంటే విశ్రాంతి దినాన్న స్వస్థపరచకూడదు?
దేవుడు ఆ దినాన్ని పరిశుద్ధ
ఆజ్ఞ అండి. మోషే గారికి ఇచ్చిన, దేవుడిచ్చిన 10 ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ విశ్రాంతి దినమున ఏమీ చేయకూడదు.
దేవుడు.
అట్లా చేస్తే అప్పటికప్పుడు రాళ్ళతో కొట్టి చంపేసేవాళ్ళు. ఆ టైంలో ఉన్న ఆజ్ఞ అది. అప్పుడు ఏం చేశారండి ఈయన? అప్పట్లో ఏం చేసేవారు యేసుక్రీస్తు వారు? స్వస్థక్రియలు చేసేవాళ్ళు. అలా చేస్తారని వీళ్ళు కనిపెట్టుకుంటూ ఉన్నారండి. ఎక్కడ దొరుకుతాయి? ఎందుకంటే అప్పటికే ఆయన్ని పట్టుకోవాలని చూస్తున్నారు కదా, ఎలా పట్టుకోవాలా, ఎక్కడ ఆయన మీద నిందలేద్దామా అని చూస్తున్నారు కదా. తర్వాత అండి, ఆయన నీవు లేచి మధ్యన నిలువమని
ఆయన నీవు లేచి మధ్యను నిలవమని ఓచ చేయగలవానితో చెప్పి
వాళ్ళు చెప్తున్నారండి పరిసయ్యులు. నువ్వు కూర్చున్నావు కదా, లే వస్తున్నారు ఆయన, లేగు, లెగిసి అక్కడ నుంచో, మధ్యలో నుంచో అంటే మధ్యలో నుంచోకపోతే చూడరండి, చూస్తారు చేస్తారు. కానీ అందరికీ కనపడేలాగా చేసి వాళ్ళు యేసుక్రీస్తు ప్రభుల వారిని పట్టుకోవాలంటే ఎలాగండి? మామూలుగా చేస్తే దొరుకుతారా? అదే అందరి మధ్యలో ఆ వశ చేయగల వాడిని నిలబెట్టి చెయ్యి అని అడిగితే దొరుకుతారు కదండి. అప్పుడు దొరుకుతారని ఒక నింద వెయ్యాలి ఏదో రకంగా. ఇప్పుడు కొందరు ఉంటారండి, మంచి పనులు చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళు చెయ్యాలనుకుంటే ఏదో రకంగా ఎప్పుడోకప్పుడు అందరికీ కనపడేలాగా చేయరు. టైం కుదిరినప్పుడల్లా చేసేస్తారు. పలానా టైమే ఉండాలి, ఈ రోజే చేయాలి, ముహూర్తాలు సమయాలు అవి ఏం పెట్టుకోరు. ఎప్పుడు కుదిరితే అప్పుడు ఆ సమయానికి తగ్గట్టు చేసేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని ఏం చేస్తారు, కొందరికి నచ్చదు. అలాంటి పనులు చేసేవాళ్ళు అందరికీ నచ్చుతారా? నచ్చరు కొందరికి. వాళ్ళు ఏం చేస్తారు, ఎలా దొరుకుతాడు, ఏ టైంలో ఎప్పుడు దొరుకుతాడా అని కనిపెట్టుకుని ఉంటారు. వాళ్ళకి ఏంటండి పని? అదే పని, ఎదుటి వాళ్ళని దూషించడం, వాళ్ళని ఎలా కనిపెట్టాలి, వాళ్ళ ఎలా బాధ పెట్టాలి అని అలా చూసుకుని అలా చేస్తున్నారండి వీళ్ళు హెరోదీయులు కూడా. ఆ తర్వాత అండి, వారిని చూచి విశ్రాంతి దినమున
వారిని చూచి విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమా,
అడుగుతున్నారండి, మేలు చేయుట ధర్మమా, కీడు చేయుట ధర్మమా, ప్రాణరక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మమా అని అడిగాను.
కీడు చేయుట ధర్మమా, ప్రాణరక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మమా అని అడిగెను.
అడుగుతున్నారంటండి వీళ్ళు, ధర్మం చేయడం ధర్మమేనా ఈ విశ్రాంతి దినమున, కీడు చేయడం మేలా, ప్రాణరక్షణ చేయడం ధర్మమేనా, ప్రాణహత్య చేయడం ధర్మమా? ఏది కరెక్ట్? నువ్వు మంచి పని చేయడం కరెక్టా, చెడ్డ పని చేయడం కరెక్టా? నువ్వు ఈ పని చేస్తే కరెక్టేనా, లేదా ఈ పని చేయకపోతే కరెక్టా? అంటే ఒక రోజు ఉంది కాబట్టి ఆ రోజు నువ్వు ఏ పని చేస్తే కరెక్ట్?
అంటే ఏదో ఒక రకంగా లేదు అన్న కొన్ని విషయాల్లో అవును అని చెప్పలేము, కాదని చెప్పలేము, కానీ చెప్పాలి ఏదో ఒక సమాధానం. అంటే ఏంటి అప్పుడు ఆ సమాధానం ఏమొచ్చిద్ది? అదిగో నువ్వు అవును అన్నావు కదా, ఆ విషయానికి నువ్వు అవును అన్నావు అంటే నువ్వు దేవుణ్ణి వ్యతిరేకించావు,
పాయింట్ కోసం
నువ్వు దేవుణ్ణి వ్యతిరేకించావు, నువ్వు చేసింది తప్పే కదా, నువ్వు చేసింది పాపం అని అంటారండి. లేదు కాదు అన్నావు కూడా, నువ్వు కాదన్నావు అంటే నువ్వు దేవుణ్ణి నమ్మట్లేదా, నీకు దేవుడు అంటే భయం లేదా అంటారండి. అంటే ఏంటి, కొన్ని సమయాల్లో కొన్ని సందర్భాల్లో అవునని చెప్పలేము, కాదని చెప్పలేము, కానీ సమాధానం చెప్పాల్సిన వచ్చింది. అలాంటి సందర్భం క్రియేట్ చేశారండి వీళ్ళు. తర్వాత అండి,
అందుకు వారు ఊరకుండిరి.
అందుకు వారు ఊరకుండిరి.
ఆయన వారి హృదయ కాఠిన్యమునకు దుఃఖపడి
ఆయనకి తెలియదండి యేసుక్రీస్తు ప్రభుల వారికి ఏ హృదయంతో అన్నారో. వాళ్ళు పైకి ఎలా కనపడుతున్నారండి? వాడిని ఓజ చేయగల వాడిని బాగు చేసేస్తున్నాము అన్న విధంగా మనుషులకి కనపడుతున్నారు. కానీ వాళ్ళ మనసులో ఎలా ఉందండి?
నేరం మోపాలి.
నేరం మోపాలి, క్రీస్తు వారి మీద ఎలాగైనా నేరం మోపాలి ఏదో రకంగా. పైకి మాత్రం ఎలా కనపడుతున్నారండి? చూసే వాళ్ళకి పరిశుద్ధంగా కనపడుతున్నారు. అరే ఇవి మంచిదే కదా, వీళ్ళు అడిగేది మంచిదే కదా, ఈ చెయ్యలేని వాడికి చెయ్యి వస్తే మంచిదే కదా అన్నట్టు కనిపిస్తున్నారు. కానీ అసలు విషయం ఏంటి? ఏదో రకంగా ఆయన్ని పట్టుకోవాలి అన్న హృదయంతో ఉన్నారు.
కపట స్వభావం.
ఆ తర్వాత అండి, ఆయన వారి హృదయ కాఠిన్యమునకు దుఃఖపడి కోపం వచ్చేసిందండి ఆయనకి.
దుఃఖపడి కోపంతో వారిని కలియచూచి
కోపంతో వారిని కలియజూశాడండి. ఒక్కసారిగా కోపం. కొందరు ఏం చేస్తారండి, ఏమీ చేయలేని సిచ్యువేషన్లో
మాట్లాడకుండా చూపుతో చూసి
మాట్లాడకుండా కోపంతో, చిన్నపిల్లలు మన ఇంట్లో పిల్లలు ఉంటారండి, కొన్నిసార్లు ఏమీ చేయలేని సందర్భాలు ఉంటాయి. ఏం చేస్తాం ఇహ, ఒక్క చూపు చూస్తాం ఇహ, వాళ్ళకి అర్థమైపోద్ది ఇహ.
చూస్తాం గట్టిగా.
మా ఇంట్లో మా చిన్నోడు బాగా ఎగ్జాంపుల్ అండి. కొట్టక్కర్లా, మా చిన్నోడిని మ్యాక్సిమం కొట్టక్కర్లా, వాడికి చూపుతో లైన్ అయిపోతాడు. అలా ఉంటారండి. అంటే ఇక ఏమీ చేయలేని పరిస్థితుల్లో కోపంతో చూశారండి వాళ్ళ వైపు. వీళ్ళు ఇంత హృదయం ఇంత కాఠిన్యంగా ఉంది అంటే చెయ్యి లేని వాడిపై కూడా, అతను ఏంటండి చెయ్యి లేదు పాపం, అంటే ఏంటి వికలాంగుడు, వికలాంగుడు అని అడ్డు పెట్టుకుని కూడా హృదయ కాఠిన్యం కలవారు ఉన్నారు. అలాంటి వ్యక్తి మీద కూడా కోపం, ఏ రకంగా నన్ను పట్టుకున్నావని అలాంటి వాడిని ఉపయోగించుకుంటున్నారు అన్న విషయంతో కోపం వచ్చేసిందండి ఆయనకి. ఇక కోపం వచ్చి ఒక్కసారిగా వాళ్ళ వైపు కోపంతో చూశారండి.
తర్వాత అండి
నీ చేయి చాపమని
చేశారండి. నీ చెయ్యి చాపమని ఆ మనుషులతో చెప్పాను.
ఆ మనుషునితో చెప్పెను. వాడు తన చేయి చాపగా అది బాగుపడెను.
వాడు తన చెయ్యి చాపగా అది బాగుపడెను.
పరిసయ్యులు
చాలండి, చెయ్యి చాపాడు, బాగుపడిపోయిందండి. అంటే ఇక్కడ ఏంటండి, ఇక్కడ ఏం తెలుస్తుంది? శాస్త్రులు, వీళ్ళు పరిసయ్యులు, హేరోదీయులు ఏదో రకంగా ఒక రకంగా ఆయన్ని పట్టుకోవాలనే చూస్తున్నారు. కానీ హృదయ కాఠిన్యంతో ఒక మంచి మనసుతో ఆయన చేస్తున్నారు, తండ్రి కుమారుడైన అన్న విషయం వీళ్ళకి తెలియట్లేదండి. తెలియక ఏదో రకంగా ఆయన్ని పట్టుకోవాలని చూస్తున్నారు. ఇక్కడ ఎందుకు వచ్చిందండి యేసుక్రీస్తు ప్రభుల వారికి కోపం?
వీరి హృదయ కాఠిన్యం వల్ల, హృదయ కాఠిన్యం
కఠినత్వం వల్ల అండి.
వాళ్ళు
హృదయ కఠినత్వం. హృదయ కఠినత్వం ఉంటే దేవునికి నచ్చదు. పైకి మనం ఎంత మంచి వాళ్ళగా అనిపించినా కానీ ఏమండి, మన హృదయంలో ఉన్నది ఎవరికి తెలిసిద్దండి? మనకి తెలిసిద్దా? మనకి ఎదుటి వాళ్ళకి తెలిసిద్దా? మనకి తెలిసిద్దా? మనకే తెలుస్తుంది. మన మాటలు ఎలా ఉంటాయి? చాలామంది చాలా సాఫ్ట్గా మాట్లాడు, అమ్మా అసలు ఆ అమ్మే మాట్లాడిద్దిరా, ఎంత సాఫ్ట్, ఎంత మంచిదో అంటారండి.
మృదువుగా
ఎంత మృదువుగా మాట్లాడిద్దో, ఎంత సాఫ్ట్, అసలు చాలా మంచిది అంటారండి. కానీ వాళ్ళు చేసే పనులు ఎలా ఉంటాయండి? ఆలోచనలు, పనులు చాలా ఘోరంగా ఉంటాయండి. అంటే ఏంటి? వాళ్ళ హృదయం యొక్క కాఠిన్యం. ఎంత కఠినత్వంగా ఉంటే అలాంటి పనులు చేస్తారండి. అంటే దేవుడు హృదయం కఠినత్వంగా ఉండటం నచ్చదు. ఆయనకి నచ్చని పని, ఆయనకి నచ్చని పని చేస్తే దేవునికి కోపం వచ్చిద్దండి. పరిశుద్ధులుగా ఉండకపోయినా ఆయనకి కోపం వచ్చిద్ది. మనం కఠినత్వంగా ఉన్నా కానీ దేవునికి కోపం వచ్చిద్దండి. ఇంకొక సందర్భం చూసుకుందామండి. అదే మార్కు సువార్త 10వ అధ్యాయం అండి,
పరిశుద్ధ
13వ వచనం అండి.
తమ చిన్న బిడ్డలను
తమ చిన్న బిడ్డలను ముట్టవలెనని.
ముట్టవలనని కొందరు ఆయన యొద్దకు వారిని తీసుకొని వచ్చిరి.
ఒక్క నిమిషం అండి. ఇక్కడ ఏంటండి, యేసుక్రీస్తు ప్రభులు వారు స్వస్థతలు చేస్తున్నారు కదా, స్వస్థతలు చేస్తున్నారని కొందరు ఏం చేశారు, వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చారండి. వాళ్ళ చిన్న పిల్లల్ని తీసుకొచ్చారు ఆయన వద్దకు. తీసుకొస్తే చదవండి.
అయితే శిష్యులు వారిని తీసుకొని వచ్చిన వారిని
అయితే శిష్యులు ఏం చేశారంటండి, తీసుకొచ్చిన వాళ్ళని, ఆ పెద్దవాళ్ళు ఉంటారు కదండి, అసలు మీరు ఎందుకు తీసుకొచ్చారు ఈ పిల్లల్ని, ఈ పిల్లల్ని తీసుకురావచ్చు ఇక్కడికి, ఎందుకు తీసుకొచ్చారని శిష్యులు వాళ్ళ మీద కోప్పడుతున్నారంటండి. ఏమండి, శాస్త్రులు పరిసయ్యులు వాళ్ళు కోప్పడ్డారండి, ఒక అర్థం ఉంటుందండి. శిష్యులు ఏంటండి మరి ఆయనతో పాటే ఉంటున్నారు కదండి. శిష్యులు ఎప్పుడు ఆయనతో పాటు ఉంటారు, ఆయన చెప్పిన మాటలు వింటారు, ఆయనతో ఉంటారు. వాళ్ళకి తెలియలేదండి. చదవండి మేడం.
గద్దించిరి.
వారిని గద్దించిరి. కోప్పడ్డారంటండి.
అది చూచి
అది చూశారంటండి యేసుక్రీస్తు ప్రభుల వారు. శిష్యులు వాళ్ళ చిన్న పిల్లల్ని తీసుకొచ్చిన వారిపై కోప్పడ్డారని ఆయన చూశారు. చూసి వారి మీద కోప్పడ్డారంటండి, శిష్యుల మీద కోప్పడ్డారంటండి.
కోపపడి చిన్న బిడ్డలను నా యొద్దకు రానీయుడి, వారిని ఆటంకపరచవద్దు,
చిన్న బిడ్డలను నా యొద్దకు రానీయుడి, వారిని ఆటంకపరచవద్దు,
దేవుని రాజ్యము ఇలాంటి వారిదే.
దేవుని రాజ్యము ఇలాంటి వారిదే.
చిన్న బిడ్డ వలె దేవుని రాజ్యమును అంగీకరింపని వాడు
చిన్న బిడ్డ వలె దేవుని రాజ్యం అంగీకరింపని వాడు
అందులో ఎంత మాత్రము
అందులో ఎంత మాత్రం, ఎందులో అండి?
దేవుని రాజ్యం ఎంత మాత్రము ప్రవేశింపడని
దేవుని రాజ్యంలో ఎంత మాత్రము ప్రవేశింపడని
మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని
మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని చెప్పి
చెప్పి ఆ బిడ్డలను ఎత్తి కౌగిలించుకొని వారి మీద చేతులుంచి ఆశీర్వదించెను.
ఆ బిడ్డలను ఎత్తి కౌగులించుకుని వారి మీద చేతులుంచి ఆశీర్వదించెను. యేసుక్రీస్తు ప్రభులు వారండి చిన్న బిడ్డల్ని వాళ్ళని ఎందుకు కేకలేస్తున్నారు, పిల్లల్ని తీసుకొస్తే వాళ్ళు ఏం చేశారు తప్పు, పిల్లల్ని రానివ్వండి నా దగ్గరికి అని వాళ్ళని ఎత్తుకుని ఆశీర్వదించాడు. ఏమండి కొందరు ఉంటారండి, అస్సలు కొందరు చిన్న పిల్లల్ని చూస్తే ఎవరైనా ఎత్తుకుని ముద్దాడతారండి. వాళ్ళు ఏంటో మరి చిన్న పిల్లల్ని చూస్తే తిట్టేస్తారండి. ఎందుకు తిడతారో అర్థం. పెద్దవాళ్ళ మీద కోపం పిల్లల మీద చూపిస్తారు.
పిల్లలు
అంటే ఏంటి, పెద్దవాళ్ళు అంటే కరెక్ట్గా ఏదో ఒకటి చేసిద్ది, ఏదో ఒకటి సమాధానం చెప్పేస్తుంది, లేకపోతే ఏదో ఒకటి చేసేద్ది. కాబట్టి ఏం చేస్తారు, వాళ్ళ మీద కోపం ఈ పిల్లల మీద చూపిస్తారు.
వాళ్ళ
ఆ పిల్లలు ఏం చేస్తారండి, పాపం ఏమీ చేయలేరు.
ఏమీ చేయలేరు.
ఇంకా గట్టిగా అన్నారనుకోండి ఏడ్చుకుంటూ పాపం పక్కకు పోతారు. చెప్పలేని వాళ్ళు కదా, సమాధానం చెప్పలేరు. ఆ పిల్లలు ఏం చేస్తారు, ఏడ్చుకుంటూ పక్కకు పోతారు. అంటే ఏంటి, కొందరు వీళ్ళు వాళ్ళని ఏమి ఎదుటి వాళ్ళ మీద కోపం చిన్నపిల్లల మీద చూపిస్తారు. దేవుడు ఏం చెప్తున్నాడండి ఇక్కడ, చిన్నపిల్లల మనసు ఉండాలంటండి.
ఆయన అలాంటి వారిదే
అలాంటిది వారిదే దేవుని రాజ్యం అండి. చిన్నపిల్లల్ని తిట్టకూడదు. నీకు కోపం ఉంటే వాళ్ళ మీద చూపించాలి, అంతేగాని నువ్వు పిల్లల్ని ఎందుకు తీసుకొచ్చావని వాళ్ళని ఎందుకు తిడుతున్నారు, ఈ చిన్నపిల్లల్ని నా ఎద్దుకు రాకుండా ఎందుకు చేస్తున్నారు, చిన్నపిల్లల్నే నా దగ్గరికి రానివ్వాలి. అంటే మెయిన్ ఏమంటున్నారు, నేను చిన్నపిల్లల మనసు కలిగి ఉండాలని అంటున్నారండి. మనం వాళ్ళలాగా ఉంటేనే మనం పరలోకం చేరగలం.
పరలోకం
వాళ్ళలాగా చిన్నపిల్లల మనస్తత్వం లేదనుకోండి, అలాంటి మనసు లేకపోతే మనకి దేవుని నిత్యరాజ్యంలోకి చేరలేమండి.
దేవుని.
ఏమండి ఈ స్వభావం అనేది అందరికీ ఉంటుందా? ఉండదండి. ఏమండి ఎంతమందికి ఉంటుందండి చిన్నపిల్లల మనస్తత్వం? నాకు వచ్చిందండి, నాకుగా ఈ క్వశ్చన్ వచ్చింది, నేను ఉంటున్నానా అనిపించిందండి నాకు. మనం ఎంత చిన్నపిల్లల మనసు కలిగి ఉంటే మనం అంతగా దేవునికి దగ్గర అవుతామంటండి. అలాంటి మనసు లేకపోతే మనం ఆయన రాజ్యానికి చేరలేమండి. ఏంటండి పాఠం నిద్ర వచ్చేస్తుందా?
నిద్రపోతున్నారేమో, నిద్ర వచ్చేస్తున్నానండి. అంటే మనం దేవుని రాజ్యానికి చేరాలంటే చిన్నపిల్లల వలె ఉండాలండి. అలాంటి మనసు మనం ట్రై చేయాలండి. లేదు ఎంతో కొంత చూసి చూసైనా నేర్చుకునైనా యేసుక్రీస్తు ప్రభువు వారు ఉన్నారు కదండి, ఆయన ఉండబట్టే కదా మనకి నేర్పించాడు, చెప్పారు. ఆయన అంత కాకపోయినా కొంచెమైనా మన ఇంట్లో పిల్లలు ఉన్నారనుకోండి, ఎలా ఉంటుందండి మనకి? కొంచెం లక్షణాలు కనబడతాయండి. పిల్లలు లేని వాళ్ళకైతే నాకు తెలియదు, కానీ పిల్లల లక్షణాలు ఉంటే వాళ్ళతో పాటు ఏమంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇళ్ళలో చిన్నపిల్లలాగా మాట్లాడతారా మాట్లాడరా?
కరెక్ట్గా మాట్లాడతారు,
మాట్లాడతారండి. ఎందుకంటే వాళ్ళకి అలా మాట్లాడితేనే అర్థమైద్ది, మనకు అదొక ముచ్చట నచ్చిద్ది వాళ్ళలాగా మాట్లాడితే.
అర్థమైద్ది, నచ్చిద్ది.
అదమ్మా ఇదమ్మా అని చెప్పి వాళ్ళని చూసుకుంటా మురుసుకుంటా మాట్లాడతామండి. అదండి చిన్నపిల్లల మనస్తత్వం కలిగి ఉంటే దేవుడు మనకి నిత్య జీవం ఇస్తానంటున్నాడండి. ఇంకొక సందర్భం చూసుకుందామండి. మత్తయి సువార్త 21వ అధ్యాయం 12వ వచనం అండి. ఇందాక చెప్పుకున్నాం కదండి, దేవాలయంలో రాళ్ళు, అదే సందర్భం అండి. దేవాలయంలో గొర్రెల్ని వీటిని మేకల్ని పావురాల్ని వేస్తున్నప్పుడు ఎందుకు ఇలా వేశారని, అదే సందర్భం పైన చెప్పిన సందర్భాన్ని మళ్ళీ దేవుడు ఈ మత్తయి సువార్తలో చెప్పిన దాన్నే యోహాను సువార్తలో కూడా చెప్పించారండి. అదే సందర్భం. అంటే దేవుడికి ఎలా ఉంటే నచ్చుతామండి మనం?
చిన్న బిడ్డల మనస్తత్వాన్ని
చిన్న బిడ్డల మనస్తత్వం కలిగి ఉండాలి, పరిశుద్ధులుగా ఉండాలి, హృదయ కాఠిన్యత్వం అనేది ఉండకూడదు.
ఉండకూడదు.
అలా ఉంటేనే దేవునికి కోపం రాదండి. అలా లేకుండా మనం ఎలా ఉన్నా కానీ, హృదయ కాఠిన్యంగా ఉన్నా కానీ, చిన్నపిల్లల మనస్తత్వం చిన్నపిల్లల్ని కసురుకుని తిట్టినా చేసినా అలా కోప్పడినా కానీ, మనం పరిశుద్ధులుగా లేకపోయినా కానీ దేవుని కోపం వచ్చిద్దండి. దేవుని కోపం వస్తే ఏమవుద్దండి? దేవుని కోపం వస్తే ఏమవుద్దండి?
నిత్య నరకానికి
శిక్షిస్తాడండి దేవుడు. ఏమండి, మన ఇంట్లో చిన్నపిల్లలు తప్పు చేస్తే శిక్షిస్తామా? శిక్షిస్తామా? శిక్షించమా? పర్లేదులేరా, నువ్వు మంచి పని చేసావని వాడు తప్పు చేసినా ఉండమ్మా ఇలాగే చెయ్యని చెప్తామండి.
ఎంకరేజ్ చేయాలి.
అలా చెప్తే వాడు పనికొస్తాడా? అస్సలు ఎందుకు పనికిరాడండి. అంటే తప్పు చేస్తే శిక్షిస్తాడు. దేవుడు మన మీద కోపపడే స్థాయికి వెళ్లకుండా దేవుడు మనల్ని మెచ్చే స్థాయిగా ఉండాలండి. అంటే మనం ఎప్పుడూ పరిశుద్ధులుగా ఉండాలండి. పరిశుద్ధులుగా ఉంటే ఆయనకి నచ్చుతామండి. ఆయనకి కోపం రాదండి. దేవునికి కోపం వచ్చేలాగా మనం చేయకూడదండి. ఆయన కోపం మనం తట్టుకోలేమండి. మనుషులు ఏముంది, మనుషులకి కోపం వస్తే కూసేపు కాకపోతే ఇంకా కొంచెం, ఒక రోజు కాకపోతే 2 రోజులు ఏమండి. ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఏం జరుగుతున్నాయండి? ప్రేమ పెళ్ళిళ్ళు జరుగుతున్నాయండి. ఎగ్జాంపుల్ చెబుతున్నా, ప్రేమ పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. జరిగినప్పుడు ఏం జరుగుతున్నాయండి?
అటు అమ్మా నాన్న వీళ్ళ అమ్మా నాన్న అబ్బో ఆడొద్దు నాకు, ఈ అమ్మాయి వద్దు, అసలు నువ్వు ఇంటికి వచ్చే పని లేదు, వాళ్ళ ఇంటికి వెళ్ళి వీళ్ళిద్దరిని సపరేట్గా పెట్టేస్తారండి. ఎన్నాళ్ళండి ఆ కోపం? ఒక 2 నెలలు, ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు, ఒక బాబో పాపో పుట్టే వరకు అంతేనండి. అంటే కోపం వచ్చింది కాబట్టి సందర్భం చెప్తున్నానండి.
దాసు దాసు.
మనుషుల కోపం ఇంతవరకేనండి, కానీ దేవుని కోపం ఊహించలేమండి మనం. దేవునికి కోపం వస్తే ఎంత తీవ్రంగా ఉంటుందో. కాబట్టి దేవునికి కోపం వచ్చేలాగా ఉండకుండా మనందరం దేవునికి నచ్చేటట్లు ఉండాలని ఈ పాఠం ముగిస్తున్నానండి. అర్థమైంది అనుకుంటున్నానండి అందరికీ. ప్రియా పరలోకమందున్న మా తండ్రి, నీ గురించి కొన్ని మాటలు చెప్పాము తండ్రి. నీకు కోపం తప్పించేవారిగా కాకుండా నీకు నచ్చి మేము నిన్ను తెలుసుకున్న మేము నీకు నచ్చినట్లుగా బ్రతికి నీవున్న నిత్యరాజ్యానికి చేరువయ్యే భాగ్యం దయచేయమని, ఇక్కడున్న ప్రతి బిడ్డకి దయచేయమని మీ ప్రియకుమారుడు మా ప్రియ రక్షకుడైన క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ప్రసాద్ ఒకసారి రావా?
సార్ దగ్గరికి వెళ్ళిపోండి, సార్ రాబండి.